Y C P నాయకుడు gudivada amarnath మిందిలో అక్రమంగా నిర్మించిన కమర్షియల్ కాంప్లెక్స్ను తొలగించాలని జీవీఎంసీ సోమవారం నోటీసులు జారీ చేసింది. మాస్టర్ ప్లాన్లోని రోడ్డు విస్తరణకు అనుగుణంగా నిబంధనలు పాటించలేదని, ఎటువంటి లైసెన్స్ ఫీజు కూడా చెల్లించలేదని, అందువల్ల బిల్డింగ్ను తొలగించాలని నోటీసులో జీవీఎంసీ తెలిపింది. బిల్డింగ్ ప్లాన్ తీసుకునేటప్పుడు మాస్టర్ ప్లాన్కు అనుగుణంగా నలభై ఆరు పాయింట్ తొమ్మిది రెండు చదరపు గజాల స్థలాన్ని జీవీఎంసీకి గిఫ్ట్గా రాసి ఆ స్థలానికి టీడీఆర్ ఇవ్వాలని దరఖాస్తు కూడా చేసుకున్నారు. అయితే ఆన్లైన్లో బిల్డింగ్ ప్లాన్ ప్రతిపాదన ఉన్నా ఇప్పటికీ ప్లాన్ పొందలేదని జీవీఎంసీ తెలిపింది. పన్నెండు వందల ముప్పై ఆరు రోజుల నుంచి ఈ ప్లాన్ పెండింగ్లోనే ఉందని, కాగా గిఫ్ట్ డీడ్ ఇచ్చిన భూమిలో కూడా నిర్మాణాలు జరిగాయని జీవీఎంసీ తెలిపింది. మాస్టర్ ప్లాన్కు అనుగుణంగా కాకుండా అన్ని పక్కల సెట్ బ్యాక్లున్నాయని, అంతేకాకుండా రోడ్డు విస్తరణ స్థలంలో అక్రమంగా నిర్మాణం జరిగిందని జీవీఎంసీ ఈ నోటీసులో వెల్లడించింది. దీనిపై ఏడు రోజుల్లోగా సమాధానం ఇవ్వాలని, లేదంటే ఉద్దేశపూర్వకంగా నిబంధనలు అతిక్రమించినట్టు భావించి చట్ట ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుందని జీవీఎంసీ హెచ్చరించింది.